ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో కూడా తన భక్తులు బాబాకు ఏమైనా సమర్పించాలి అని అనుకుంటే బాబా ఎట్లు స్వీకరించదరో మరి ఒక ఉదాహరణను చదువుకుందాము. ఆత్మారాముని భార్య ఒకసారి 3 పదార్థములను బాబాకు నైవేద్యంగా సమర్పించాలి అని అనుకొనెను. అవి ఏమనగా, ఒకటి వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర, పాలకోవా. బాబా వీటిని ఎట్లు గ్రహించెనో చూసెదము. బాంద్రా నివాసి అగు రఘువీర పురందరే అతని భార్యతో కలిసి షిరిడీ బయలుదేరుచుండెను. ఈ విషయము విన్న ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటిని ఎంతో ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికి ఇచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవ దానితో వేపుడు చేసి బాబాకు వడ్డించమని వేడెను. షిరిడీ చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి మాత్రము చేసి బాబా భోజనమునకు కూర్చున్నప్పుడు తీసుకుని వెళ్ళెను. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా ఉండెను. కొంచెము ఆయన తిని మిగిలినది అందరికీ పంచిపెట్టెను. వెంటనే తనకు వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలని అడిగెను. ఈ సంగతి భక్తులు రాధాకృష్ణమాయికి తెలియపరచిరి. అప్పటికప్పుడు వంకాయలు ఎలా అనునది ఆమెకు తోచకుండెను. వెంటనే ఆమె వంకాయ పచ్చడి తెచ్చినది ఎవరు అని అడుగగా పురంధరుని భార్య అని తెలియుటచే వంకాయ వేపుడు కూడా ఆమెనే చేసి పెట్టవలెనని ఆమెకు కబురు పంపిరి. అప్పుడు ఆమె వెంటనే వంకాయ వేపుడు కూడా చేసి పంపి ఆత్మారాముని భార్య వంకాయ పెరుగు పచ్చడి మరియు వంకాయ వేపుడు కూడా బాబాకు చేసి పెట్టమని 2 వంకాయలు ఇచ్చి పంపినది అని, నేను వంకాయ పెరుగు పచ్చడి చేసి వంకాయ వేపుడు మరచితిని అని తెలియపరిచెను. అప్పుడు అక్కడున్న వారందరికీ బాబా వంకాయ వేపుడును ఎందులకు కోరిరో తెలిసినది. బాబా సర్వజ్ఞతకు అందరూ ఆశ్చర్యపడిరి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.